The lord. ఆది కాండము ముప్పై ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. ఏదోమను ఏశావు కుమారులు వీరు, వారి వారి సంతానపు నాయకులు వీరు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఏదోమన్నా ఏశావు అన్నా ఒకటే. ఏశావే ఏదోముగా మారినాడు కదండి. ఏశావు అంటే ఎర్రని వాడు, ఏదోమన్నా ఎర్రని వాడు కదండి. మరి ఏశావు ఏదోము దేశంగా మారిపోయినాడు, ఒక దేశంగా స్థిరపడినాడు. యాకోబు ఇజ్రాయేలుగా మారి ఒక దేశంగా స్థిరపడ్డాడు. మరి దేవుడు ఇద్దరిని దీవించినాడు. హల్లెలూయా. ఇస్సాకుకి ఇద్దరు కుమారులు, మరి ఏశావు యాకోబు ఇద్దరిని దేవుడు దీవించినాడు. అబ్రహాముకి ఇద్దరు కుమారులు, ఇష్మాయేలు ఇస్సాకు ఇద్దరిని దేవుడు దీవించినాడు. కానీ ఇస్సాకు సంతానం నిలబడింది, యాకోబు సంతానం నిలబడింది, వారి తరాలు నిలిచి ఉన్నాయి. ఏదోము తరము అంతరించింది, ఇష్మాయేలు యొక్క సంతానము అంత స్థిరంగా లేదు కదండి. నేరు మరి ఇష్మాయేలు సంతానంగా చెప్పుకునే అరబ్బులు వాగ్దాన పుత్రులు కారు. కానీ మరి సంతానము వాగ్దాన పుత్రులు ఎవరంటే ఇజ్రాయేలు ద్వారా వచ్చిన యేసుక్రీస్తునయ్యింది. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనదై ఉంది. వాగ్దానము మనకు నిలిచి ఉంది. ఆమెన్, హల్లెలూయా. మరి ఏదోము ఏమండి ఒక దేశంగా స్థిరపడినాడు. దేవుడు ఏదోమును విడిచిపెట్టలేదు, ఏశావును విడిచిపెట్టలేదు. వీరు కూడా ఇస్సాకుకు ఇద్దరు కుమారులు కాబట్టి ఇద్దరినీ దేవుడు దీవించినాడు. మరి ఏదోమను ఏశావు నుంచి నాయకులు వచ్చినారు, కొన్ని తరాల వరకు వాళ్ళు జీవించినారు, కొన్ని తరాల వరకు దేవుడు వారిని ఆశీర్వదించినాడు. కానీ లాంగ్ రన్లో వారు లేరు, షార్ట్ రన్లో ఉన్నారు కదండి. కొత్త కాలం మటుకు వాళ్ళు ఉన్నారు, కానీ లాంగ్ రన్లో వాళ్ళు లేనట్టుగా మనకు కనబడతా ఉంది. లాంగ్ రన్లో ఎక్కువ కాలము తరతరాలు జీవించి ఇప్పటి వరకు స్థిరంగా ఉన్న దేశము ఇజ్రాయేలు దేశము, యాకోబు సంతానం. ఎందుకు ఈ తేడా అంటే చూడండి, ఏశావు శరీర సంబంధి, తన శరీరం కోసమే బ్రతికినాడు, తిండి కోసం బ్రతికినాడు, ఒక పూటి కూటి కోసం తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. ఏమండి మరి శరీర సంబంధంగా ఆలోచిస్తూ అన్య వివాహాలు చేసుకున్నాడు, మరి లోక సంబంధిగా జీవించినాడు. ఆ విధంగా వాగ్దానాన్ని పోగొట్టుకున్నాడు. యాకోబు స్థిరమైన జీవితం కలిగి ఉన్నాడు. మంచి భవిష్యత్తు దేవుడు యాకోబుకి ఇచ్చినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు నీ తరాలు దేవుని ఎదుట నిలిచి ఉండాలంటే నువ్వేం చేయాలంటే ఆత్మీయునిగా జీవించాలి, ఆత్మానుసారంగా ముందుకెళ్ళాలి. అలాంటి వ్యక్తికి మంచి భవిష్యత్తు దేవుడిస్తాడు. మందిరానికి వెళ్ళాలి, ఏమంటే ప్రార్థన చేసుకోవాలి, విశ్వాసంలో ముందుకు సాగాలి. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, దీవెన ఇవ్వండి. వారి తరాలు నిలిచి ఉండాలి. వారి పిల్లల పిల్లల్ని మీరు ఆశీర్వదించండి. వారిని బహు సమృద్ధిగా దీవించి నీ కృపలో భద్రపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను పాస్టర్ ఎలీషా అబ్రహాం.
లార్డ్. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో రాసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా number double eight zero one eight double two triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు జరుగుతూ ఉంది. నేను వాక్యాన్ని కూడా అందిస్తా ఉన్నాను లైవ్లో. మీరు జాయిన్ అవ్వడానికి నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న నంబర్కి మీరు ఫోన్ చేయండి. మీకు ఆ వివరాలన్నీ తెలియజేస్తాము. మిమ్మల్ని కూడా ఆ యొక్క ఆన్లైన్ ప్రార్థనలో మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. మరియు ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు జిల్లెలగూడ ప్రాంతంలో ఆరాధన జరుగుతుంది. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు మరి ఉపవాస ప్రార్థన ఉంది, ప్రేమ విందు కూడా ఉంది. మంగళవారము, ప్రతి మంగళవారము మరి కుటుంబ సహవాస ప్రార్థన జరుగుతుంది సాయంత్రం ఆరు గంటలకు. All are welcome. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి.